హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే అమ్మ వాళ్ళింటికి వచ్చేసాను. వస్తూ వస్తూ నాతో పాటు చామంతి చెట్లను కూడా తీసుకొచ్చేసాను. మీకు ఒక వీడియోలో చెప్పాను కదండి, తీసుకొచ్చేస్తానండి. ఇవన్నీ కూడా తీసుకొచ్చేసాను. వీటితో పాటుగా నేను అడీనియం మొక్కను కూడా తీసుకొచ్చేసాను. మమ్మీ కావాలంది, అందుకే తీసుకొచ్చేసాను దీన్ని కూడా. దీంతో పాటుగా ఇక్కడ చూడండి క్యాప్సికమ్, ఇంకా దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేయలేదు, ఈవినింగ్ టైంలో చేసేస్తాను. చూడండి, ఇది కటింగ్ కూడా చేయలేదు, ఇందులోనే ఉంది, ట్రాన్స్ప్లాంట్ చేయలేదు కదా అనేసి కటింగ్ కూడా చేయలేదన్నమాట. రెండు ఉన్నాయి మొక్కలు ఇందులోకి, ఈవినింగ్ టైంలో చేసేస్తాము. ఇంకా ఇక్కడ ఉన్న మొక్కలైతే ఇది అలోవెరా. నెక్స్ట్ ఇందులో చామంతి చెట్టు ఉంది, ఇది వైట్ది అనుకుంటా, పెద్ద కుండీ అండి ఇది. ఇది కూడా పెద్ద బకెట్. ఇది ఆయిల్ డబ్బా అనుకుంటా, ఆయిల్ పెద్ద ఆయిల్ డబ్బా అనుకుంటా, ఇందులో పెట్టేసింది. నెక్స్ట్ ఇది గంగవాయిల కూర, చూడండి ఎంత హెల్దీగా ఉందో. నెక్స్ట్ ఇందులో కూడా అలోవెరా ప్లాంట్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ తులసి చెట్టు, ఇది చామగడ్డ చెట్టు, ఇందులో పెట్టింది కదా, మార్చమని చెప్పాలి. నెక్స్ట్ ఇంకా అలోవెరాలో అల్లం చెట్టు పెట్టింది. ఇంకా ముందు వైపు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇందులో ఒక పార్ట్లో ఇంకో పార్ట్ అన్నమాట, చిన్న పార్ట్ పెట్టేసింది. ఇది మల్లె చెట్టు, బొండు మల్లె చెట్టే కానీ తీగ పారే చెట్టు. ఈ లిల్లీ ప్లాంట్ చూడండి ఎంత గుబురుగా వచ్చిందో, పెద్ద కుండీలో పెట్టేసింది, అందుకే ఇంత గుబురుగా వచ్చింది. వర్షాలు పడ్డప్పుడల్లా దీని నిండా పువ్వులే కనిపిస్తాయి. నెక్స్ట్ ఇందులో టేక్ గులాబీ అంటాము మేము, మొగ్గలు కూడా ఉన్నాయి. ఇది ఏం కలరు నాకైతే అంత ఐడియా లేదు. ఇది కూడా చామంతి చెట్టు, ఇది చిట్టి చామంతి అనుకుంటా, పర్పుల్ కలర్ అనుకుంటున్నా నేనైతే, అదేనా కాదా అనేది గుర్తులేదు నాకు.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది మొత్తం బస్తా అండి, చీకిపోయింది, తీసేయాలి మట్టిని. ఇందులో ఉన్నది మాత్రం మర్రి చెట్టు, అదే మొలిచింది. ఎట్లా పడిందో ఏంటో గింజ గింజ. ఇందులో కనకాంబరం చెట్టు ఉంది. నెక్స్ట్ ఈ కుండీలో కనకాంబరం చెట్లే. ఇందులో రెండు వంకాయ చెట్లు మొలిచినాయి. నెక్స్ట్ ఇది ఇదేం చెట్టు గుర్తు లేదు, కిడ్నీలో రాళ్ళు వస్తే తింటారు చూడండి, పేరు ఐడియా వస్తలేదు. ఉత్తప్పుడైతే గుర్తుంటుంది కానీ ఇలా చూపించేటప్పుడు ఐడియా రాదనమాట. నెక్స్ట్ ఇది ఇక్కడ బచ్చల కూర చెట్లు, అలాగే కనకాంబరం చెట్లు ఉన్నాయి. ఇలా తీగ పెట్టేసింది మమ్మీ గోడమ్మటి బచ్చల కూర ప్లాంట్ పారడానికి. నెక్స్ట్ ఇందులో కూడా అల్లం పెట్టేసింది, కనకాంబరం చెట్టు, వంకాయ చెట్టు. ఇవి వేరే పాటలో మార్చుకోవాలి, ఈవినింగ్ టైం ఉంటే మార్చేస్తాము. నెక్స్ట్ ఈ సందు చిన్న సందు అనమాట. ఈ సందులో అయితే ఏం పెట్టడానికి రాదు, అన్నీ పాత వస్తువులన్నీ ఇందులో పెట్టేశారు. అంతే. ఇక ఇక్కడ ఉండే చెట్లు అయితే ఇంతే ఉన్నాయి. ఇది పింక్ లిల్లీ చెట్లు, నిన్న మొన్న వర్షాలు పడ్డప్పుడు పూసాయి అనమాట. గింజలు కూడా అయినాయి చూడండి, చూపిస్తాను. చూసారు కదా లిల్లీ గింజలు. ఈ గింజలతో వేసినవి లేటుగా పూస్తాయంట, గడ్డలతో పెడితేనే ఇంకా మనకు తొందరగా వస్తాయి ఫ్లవరింగ్. ఇందులోనే వేసేస్తున్నాను. సో చూసారు కదా. ఇంకా బయట అయితే బయట కూడా పెట్టింది, ఒకటి చుక్కమల్లె చెట్టు పెట్టింది బయట. ఇది చూడండి సైడ్ అరుగు ముందలా పెట్టింది అనమాట చుక్కమల్లె చెట్టు. నెక్స్ట్ ఇటువైపు అయితే ఏం లేదు ఇక, అంతే. ఇక ఇంతవరకే ఇక ఇక్కడ ఉండే చెట్లన్నీ కూడా. గంగబాయిల కూర అయితే చూడండి ఎంత హెల్దీగా అనిపిస్తుందో. ఇందులో అయితే ఇది వైట్ శంకుపూల చెట్టు అండి. నెక్స్ట్ గంగపాయల కూర. నెక్స్ట్ ఇది ఆనియన్, ఇందులో ఖరాబ్ అయింది, ఇందులో వేసింది అనుకుంటా, మొలిసింది. ఈ దీంట్లోకి ఈ శంకుపూల చెట్టు పైకి పోయేటట్టు కట్టేసి గోడెమ్మటి ఇందులో వంకాయ చెట్టు అన్నా బెండకాయ చెట్టు అన్నా ఏదన్నా ఒకటి పెట్టేసేయాలి, సరిపోతుందిలేండి, పెద్ద బకెట్ కదా ఇది. నెక్స్ట్ నేను చె నేను తెచ్చిన చామంతి చెట్లు అనమాట. మా రూమ్ దగ్గర ఉన్నప్పుడు చాలా చాలా హెల్తీగా అనిపించినాయి కదండి. ఇక్కడ కొంచెం డల్లీగా అనిపిస్తున్నాయి వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల. అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి కాస్త చేంజ్ ఉంటుంది కదా, కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కొద్దిగా వారం రోజులు అవుతుంది ఇవి వచ్చి ఇక్కడికి చెట్లు కొంచెం కోలుకుంటున్నాయిలేండి. తెచ్చినప్పుడు ఇంకా డల్లీగా ఉండే, కొంచెం కోలుకుంటున్నాయి. అండ్ సెకండ్ కటింగ్లో పెట్టిన చామంతి మొక్కలు అన్నీ ఏనుకుంటాయండి.
ఈ నుంచి బాగా పట్టింది, ఇక్కడ పట్టలేదుగా.
అంతేకా. ఓకే అండి, మొక్కలు ఇంకా మొక్కలు పెట్టుకున్న తర్వాత వీడియో తీస్తాను, లేదంటే గింజలు పెట్టేటప్పుడు కూడా తీయడానికి ప్రయత్నిస్తాను వీలుంటే. మీరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకేమైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా ఫాలో అవుతూ ఉంటాను. అండ్ ఒకటి అడగాలండి, ఇక్కడ చూడండి ఈ చామంతి చెట్లు ఇలా ముడతలు వస్తున్నాయి, ఎదుగుదల అనేది ఆగిపోతుంది సెకండ్ కటింగ్ అయిన తర్వాత. అయితే ఇది పిండి నల్లి పడుతుంది, దీనివల్ల వస్తుందా ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఒకసారి దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చా లేదా కామెంట్ చేయండి మీకు తెలిస్తే. నేను అదే స్ప్రే చేయాలనుకుంటున్నాను నీమ్ ఆయిల్ అయితే. ఇక్కడైతే మిగతా చెట్లకి ఏం లేదు, ఇది ఒక్క ప్లాంట్లోనే మూడు, ఈ ఒక్క గ్రో బ్యాగ్లోనే మూడు ప్లాంట్స్ ఉన్నాయి. ఈ మూడు ప్లాంట్స్కి ఇలాగే ముడత వస్తుంది అనమాట, ఎదుగుదల అనేది ఆగిపోతుంది వచ్చి. ఇక్కడ కూడా ఆగిపోతే నేను తీసేసాను, తుంచేసాను అనమాట, పించింగ్ చేసేసాను. చూద్దాం మరి ఎంతవరకు గ్రో అవుతుందో లేదో. ఓకే అండి, స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.